సర్పంచ్ పదవి కోసం గ్రామంలోకి ఓట్లు అడగడానికి వెళ్ళిన సర్పంచ్ని గ్రామ ప్రజలు ఇంకా ఆయన గుమస్తా ఎలా తిప్పలు పెట్టారో చూపించడానికి స్కిట్ రూపంలో మీ ముందుకు రాబోతున్నారు Galatta gang. Welcome Galatta gang.
ఓ పెద్దక్క, ఓ పుల్లయ్య, సరే రండి రండి.
ఏమైనదే?
చెప్తాను ఆగి రాని.
ఏమైందే గౌడి గేదెలా గట్టారుస్తున్నావు?
ఆ ఇంకొక గేదె వచ్చి ఇంకొక గేదెను పిలుస్తుంది మరి, ఇంకొక గేదె వచ్చి ఇంకొక గేదెను పిలుస్తుంది మరి.
నేను కూడా ఫస్ట్ చూస్తున్నారే రెండు గేదెలు మాట్లాడుకునేది. సరే కానీ ఎందుకు అట్టారుస్తున్నావు? ఏమైంది?
మొన్న మన సర్పంచ్ గారిది పోయింది కదా, పోయింది కదా.
ఏం పోయింది మే?
నువ్వు అనుకున్నది కాదు, అది సర్పంచ్ గారిది పదవి పోయింది కదా.
పదవా పదవా.
ఆ మళ్ళా ఓట్ల కోసం వస్తున్నారంట, ఇంకెందుకు ఓట్లు గుద్దడానికి బాదం బాదండి ఇక.
పదండి.
సరే పదండి.
నేను మీ ఊరు సర్పంచ్ని.
ఊరు లంగాలు జాకెట్లు ఉతికేలా ఉన్నాడు, ఈడేంది సర్పంచ్ అని ప్రజలు అంటున్నారు అయ్యగారు, ప్రజలు అంటున్నారు అయ్యగారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ అభిప్రాయాలు కాదు నేను అడిగింది, ఊర్లో వాళ్ళ అభిప్రాయాలు. వెళ్ళి ప్రజలు పిలుచుకొని రా.
అయ్యగారు అమ్మగారు సర్పంచ్ గారు వచ్చినారు, సర్పంచ్ గారు చూసుకోండి చూసుకోండి. మిమ్మల్ని చూసుకోమని చెప్తున్నా. ఏం తెలుసు పిలుస్తాం రాండి రా బాబు.
సర్పంచ్ గారు నమస్తే.
నమస్తే నమస్తే.
ఈడికా నమస్కారం చెప్పేది, ఈడికా నమస్కారం చెప్పేది.
ఈసారి ఈసారి సారీ అక్క.
గుర్తుపెట్టుకో, జీవితంలో ఇంత మించి నువ్వు పెద్ద తప్పు చేయలే. నువ్వు పెద్ద.
అక్కో మా ఆవిడ చీర పట్టుకోవడానికి అంత సీన్ లేదు అక్కో, నీది ఇంకెలా పట్టుకుంటాను నేను.
ఈ లాడ్ సార్ తీసుకోడు కానీ పంపు సెట్ దగ్గర సార్లు పట్టుకుంటాంలే.
నవ్వుకుంటున్నావు కదరా నువ్వు.
అయ్యో లేదయ్య గారు, అయ్యో లేదయ్య గారు.
చాలు చక్కలొద్దు. ఈసారి పోటీకి బరిలో దిగబోతున్నాను.
ఈ డ్రైవర్ బావిలో పడితే బావిలో దిగాడు కానీ ఇటు బడిలోకి దిగుతా అంట, ఇటు బడిలోకి దిగుతా అంట.
మా డ్రాయరు ఎక్కడ వేసుకోవాలో మాకు బాగా తెలుసు.
అయ్యగారు సరే అయ్యగారు,
ఈ చింతపండు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నాను, మీలో ఒకటిగా చూసుకోండి.
సర్పంచ్ గారు, మా ఇంట్లో బోకులు పేడ ఉంది, కొంచెం ఎత్తేయండి ఎత్తేయండి.
రే సర్పంచిని రా నేను, సర్పంచిని రా నేను.
మీరే కదండి మా ఇంట్లో ఒకరు అన్నారు, ఎత్తేయండి ఏం కాదు.
పేడంటాడేట్రా? ఏ అన్యాయం జరిగినా మీ ముందుంటా.
అదేందే గారు, మన మంగళ ఇంటి అనుకున్నారు, మన మంగళ ఇంటి అనుకున్నారు.
ఇడిగలా తెలిసిందిరా?
నేనే చెప్పా అయ్యగారు.
ఎవరికి చెప్పొద్దని చెప్పాను కదా.
క్వార్టర్ ఇచ్చారు అయ్యగారు, క్వార్టర్ ఇచ్చారు అయ్యగారు.
అంటే ఇప్పుడు మళ్ళీ నీ కోట అలవా ఇవ్వాలా నేను? ప్రతి ఇంటికి అండగా నిలబడతా.
వీడు ఒక క్వార్టర్ కొడితే వీడి కాళ్ళ మీద నిలబడేది కానీ ప్రతి ఇంటికి అండగా ఉంటా అంట, ప్రతి ఇంటికి అండగా ఉంటా అంట.
నీ వల్ల సగం పరుగు పోతుందిరా నాది.
మనకు లేదు కదా, మనకు లేదు కదా.
మాకుంది. మీ అందరికీ కరువు పని రోజు కల్పించి
మీ కరువు లేకుండా చూసుకుంటాం, మీ కరువు లేకుండా చూసుకుంటాం.
ఇంకెందుకురా డైరీ మొత్తం ఇప్పేసి నా బండారం మొత్తం బయట పెట్టు, వెళ్ళు.
గురువు గారు.
రే ఎక్కడ తగిలేవురా నువ్వు?
సార్ మా ఊర్లో వరి రాలిపోతున్నాయి సార్.
ఏమైందమ్మా ఏమైందమ్మా ఎందుకు రాలిపోతున్నావు? ఊరుకు ఊరుకో చెప్పు.
అంటే గట్టిగా నేలకేసి బాతే రాలిపోతున్నాయి సార్. మరి
ఇప్పుడు నీకు నేలకేసి బాగుతున్నా పాదలకే. అరే నీకేమైందిరా?
మా ఇంటి ముందు వంగిపోయి ఉన్నాయి సార్ కరెంటు స్తంభాలు.
ఏం వంగిపోయి ఉన్నాయిరా? ఏ ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
స్కూల్కి టీచర్లు సరిగ్గా రావడం లేదు సార్.
ఏ రోజు రావడం చెప్పు, తీసేద్దాం.
ఆదివారం సార్, ఆదివారం సార్.
ఏందే ఆదివారమా? నువ్వు మళ్ళీ నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అయ్యో లేదయ్య గారు, అయ్యో లేదయ్య గారు. అయ్యా, మన school head master wife connect అవ్వట్లేదయా, connect అవ్వట్లేదయా.
దుంపదగా అది వైపు కాదు, వైఫై కనెక్ట్ అవ్వట్లేదు.
ఎవరిని దొంపదాకా.
సార్ మా ఊర్లో ఆడాళ్ళందరికీ టీ కావాలంట సార్, టీ కావాలంట సార్.
చెప్పమ్మా. చెప్పమ్మా, ఏటి కావాలి? అల్లం టీయా, బెల్లం టీయా, శొంఠి టీయా చెప్పు.
అల్లం టీయా, బెల్లం టీయా, శొంఠి టీయా చెప్పు.
అవేవి కాదు సార్, ఊటీ కావాలంట సార్, ఊటీ కావాలంట సార్,
ఏటే
స్కూటీ సార్.
ఎరా మీరు ప్లాన్ చేసి తెప్పించారా?
అయ్యా బయట షాపులో మన ధనం మారట్లేదయ్యా.
ఏదనం రా?
పచ్చదనమయ్యా, పచ్చదనమయ్యా.
నీకు సెకలు బాగా ఎక్కువైపోయారు.
సార్ సార్ అదే మాకు
మునగాకమ్మా,
చెయ్యి, నేను మునగాను సార్.
అది మునగాకమ్మా.
నేను ఎందుకు మునుగుతా సార్, నాకు ఈత రాదు, నేను మునగా.
ఏహే, అది మునగాకు తినేది, నీకు మునగమని చెప్పలేదు.
అవునా
సార్ నాకు వారం రోజు కళ్ళు కనిపిస్తలేవు సార్.
చెప్పమ్మ. అయ్యో తల్లి, ఎడమ కన్నా కుడికన్నమ్మా?
ఆ కళ్ళు ఏవి కాదు సార్, తాటి కళ్ళు సార్.
తాటికల్లా దొరికితే మనకి రెండు బాటిల్ తీసుకొని రారా, దొరికితే మనకి రెండు బాటిల్ తీసుకొని రారా.
అయ్యా అయ్యా నాకు ఒక బాటలయ్యా, నాకు ఒక బాటలయ్యా.
తెచ్చేయండి రా.
డబ్బులు అయ్యా.
వెళ్ళి మీ అమ్మగారిని అడుగు.
ఏం గారిని ఏం గారిని
ఏమైందిరా?
మా ఇంటి దగ్గర మానం పోయిందయ్యా.
ఎవరు మానవురా?
విమానమయ్యా.
రేట్రా నా పీక మీదకి.
సార్ బ్యాంకుకి వెళ్తే రుణాలు ఇవ్వట్లేదు సార్.
ఏం తల్లి ఏమైంది?
ఆదివారం పోయాను సార్, ఆదివారం పోయాను సార్.
ఆదివారం పోయినావా? సోమవారం పో, ఇస్తారు, సరేనా?
అయ్యా అయ్యా నేను సోమవారం బ్యాంకు పోయి లోన్ అడిగినానయ్యా. ఏదైనా రెండు హౌసులు పెట్టి తీసుకోమన్నారు.
ఏ హౌసులు పెట్టావురా?
Mansion house, tar house, tar house.
ఓరని అవి పెట్టాల్సినవి అక్కడ కాదు, మన ఇంట్లో పెట్టు, మన దగ్గరికి వస్తుంది లోను.
సరే అయ్యా.
చెప్పురా ఆడికి.
మీ కూడా లోన్లో ఉన్నాయి అయ్యగారు ఇల్లులో.
అవును కదా,
అయ్యా అయ్యా మన ఊర్లో వర్షం పడి నీరంతా వృధాగా పోతుందయ్యా.
చెప్పరా.
ఒక రివాల్వర్ కట్టేయండి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒక రివాల్వర్ కట్టేయండి.
నీ బొందరా, నీ బొంద.
ఓరని అది రివాల్వర్ కాదురా, రిజర్వాయర్, రిజర్వాయర్.
అదేలేయ్యా, అది కట్టేయండి ఒకటి.
కట్టేద్దాం. ఎంతసేపు?
సార్ మన ఊర్లో డెలివరీ అవ్వట్లేదు సార్.
ఏమ్మా డాక్టర్ సరిగ్గా పనిచేయడం లేదా?
ఆ డెలివరీ కాదు సార్, online delivery sir, online delivery sir.
మరి Online డెలివరీయా? ఈసారి మా ఇంటి అడ్రస్ పెట్టు, బాగా వస్తుంది.
మీ ఇల్లు మూడు ఇళ్ళు ఉన్నాయి సార్, ఏ ఇల్లు పెట్టాలి సార్?
అది నువ్వే చూసుకోవాలి, అది నువ్వే చూసుకోవాలి.
ఏ ఇల్లు సార్? ఫస్ట్ ఇల్లు, సెకండ్ ఇల్లు?
ఇంటి వెనకతల మంగమ్మిల్లు, ఇంటి వెనకతల మంగమ్మిల్లు. అసలు సర్పంచ్ అంటే ఏంటనుకుంటున్నారు? సర్పంచ్ అంటే చెప్పురా.
అయ్యారు అయ్యారు నేను చెప్తాను. సర్పంచ్ అంటే
అదే అదే.
లైట్ వేయడం కాదు, సర్పంచ్ అంటే రోడ్లు వేయడం కాదు, రోడ్లు వేయడం కాదు, సర్పంచ్ అంటే పంచాయతీ చేయడం కాదు.
అయ్యా అయ్యా సర్పంచ్ అండి పంపు సెట్లు దూరటం కదయ్యా, పంపు సెట్లు దూరటం కదయ్యా.
ఇది కరెక్ట్.
రేయ్, నువ్వు నా దగ్గర పని చేస్తున్నావు, పరువు తిని పని చేస్తున్నావురా నువ్వు.
సర్పంచ్ అంటే అదే కదా అయ్యా, సర్పంచ్ అంటే అదే కదా అయ్యా.
అది కాదురా, అది కాదు. అసమంతకు గురి అవుతున్న ఆడవాళ్ళందరికీ అండగా నిలబడతా.
అది సమంత కాదురా, అది సమంత కాదురా, అసమానత.
అదే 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 అదే. సర్పంచ్ అంటే రాత్రి పగలు ఊరు కోసం కలగనాలి.
అవును, ఎవరి కోసం? కళావతి కోసం కళ్ళకనాలి నువ్వు, కళావతి కోసం కళ్ళకనాలి నువ్వు.
బయట చెప్పు, బయట చెప్పు.
నిజమే కదా?
నిజమే, బయట చెప్పకూడదు, నిజమే, బయట చెప్పకూడదు. ఇంకా గట్టిగా చెప్పాలంటే సర్పంచ్ అంటే కలర్ తెలివి ఉండాలి, సైనికుని ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి.
అయ్యా ఇది చెప్పడానికేనా పొద్దు నుంచి నిలబెట్టినావు, పొద్దు నుంచి నిలబెట్టినావు.
రే రే ఆగరే, ఓ అమ్మ ఆగు.
పో.
అమ్మా అమ్మా
అందరూ వెళ్ళిపోయారు
సార్ పోతే ఏం సార్, మనకి ప్రతి ఇంటికి వెళ్ళి అడుగుతాం సార్ ఓట్లు.
మరేం చేద్దాం అంతే అంటావు మరి?
అంతే అంటే అడుక్కుందాం సార్ మనం ఇప్పుడు, అడుక్కుందాం సార్ మనం ఇప్పుడు.
సరే వెళ్ళి అడిగి.
అడుగు సార్ ఫస్ట్ మీరు.
రే సర్పంచిని రా.
ఏ సర్పంచ్ అడగాలి సార్ మీరే ఫస్ట్. మీ వెనక నేను అడుగుతా, అడగండి సార్ దాంట్లో ఇల్లు.
అమ్మా అమ్మా
అమ్మా అమ్మా
రే బయట బర్రెలు అరుస్తున్నాయి పోయి గడ్డేంట్రా, బయట బర్రెలు అరుస్తున్నాయి పోయి గడ్డేంట్రా.
అంటే అచ్చం అలాగే అరిచానంటావరా
అది షర్ట్ వదిలే.
నువ్వు?
సరే నేను కొత్తగా ట్రై చేస్తా, ఓకేనా?
ఓకే ఓకే, ఈసారి నువ్వు పిలువు, నేను ఓట్లు అడుగుతా.
టెన్షన్ పడు ఖచ్చితంగా. అమ్మా కర్మ చేయండి బాబు.
బాబు అడుక్కున్నట్టు అడుగుతావేంట్రా?
అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది అయ్యగారు, క్షమించండి.
ఏయ్, అడుక్కోవడానికి వేలా పాలు లేదురా,
నేను కాబోయే సర్పంచ్.
అమ్మ ఈసారి మీ ఓటు వేసి నాకే గెలిపించాలి.
అడుక్కోవడానికి వేలా పాలు ఉండాలి. ఛీ, అడుక్కోవడానికి వేలా పాలు ఉండాలి. ఛీ.
ఎరా నువ్వు ఆపుకుంటున్నావా నువ్వు? అడుక్కోవడం అంటే నీకు ఎంత నవ్వు వస్తుందా నీకు? అరే అలా కాదు సార్, నువ్వు ఆగు, నేను అడుగుతా.
అడగండి అయ్యా.
అరే అరే ఆగరా ఆగరా అరే సరైన ఓటేసి గెలిపించరా నాకు.
ఏంటయ్య గారు ఉదయం చేసింది సరిపోలేదా, మళ్ళీ వచ్చినారు?
అరే రా అలాగనకరా అలాగనకరా, ఒక క్వార్టర్ ఇస్తాను రా కావాలంటే, ఒక క్వార్టర్ ఇస్తాను రా కావాలంటే, నిజంగా ఇప్పిస్తాను రా.
నిజంగా చెప్పిస్తారా? సరే అయ్యగారు. అయ్యగారు గుర్తుపెట్టుకోండి.
ఒరే ఇస్తాను రా, ఓటయ్యే మర్చిపోకు. అరే నీకు నవ్వెలా వస్తుందిరా? ఓడిపోయిన ఓదార్చాలి కనుక నవ్వుతావరా? నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి. అయినా నిన్ననేం లాభంలే, ఊళ్ళందరూ అడిగితే ఓటేసి వేసాం అంటున్నారు, వేస్తే ఇలాగే ఓడిపోతాం రా మనం.
సార్ మీరేం బాధపడకండి, వాడు వస్తాడు, వాడిని అడుగుదాం.
అరే ఆగరా, నాకు ఓటేస్తాను అన్నావు కదరా, వేసావరా మరి, వేసావరా మరి?
అయ్యా మీరు చల్లగుండాలని మన వాళ్ళందరం తీసుకెళ్ళి దేవుడు లేచినవే ఓట్లు, దేవుడు లేచినవే ఓట్లు.
ఒరే వీడికి నా హుండీలో ఓటేయమంటే దేవుడి హుండీలో వేస్తే నేను ఎలా గెలుస్తాను రా? ఎక్కడ తగిలారా మనకి వీళ్ళంతా?
అయ్యా ఇప్పుడు నాకంటే ఇది మీకే బాగా ఉపయోగపడుతుందయా, ఇప్పుడు నాకంటే ఇది మీకే బాగా ఉపయోగపడుతుందయా, వాడుకోండి.
రే
అయ్యా మీ బాధ మీరే పడండి, మీ ఏడుపు మీరే పడండి, ఆనండి, పట్టుకోండి, బాయ్. నీకు నాకు సంబంధం లేదు, నీతో ఉంటే నేను ఓడిపోతా, నీతో ఉంటే నేను ఓడిపోతా.
ఓ ఓ.
చూశారు కదండి, మిమ్మల్ని మరింత ఆలోచించడానికి మీ ముందుకు వస్తుంది ప్రతి ఆదివారం ఎనిమిది గంటలకి గలాటా గ్యాంగ్. చూస్తూనే ఉండండి ninety five news. Signing off Sandhya.